ఆహ్, పోసాని మురళీకృష్ణ అయితే రాజకీయాలకి పూర్తిగా దూరం అయితే ఆయన అయితే జరిగిపోయారు. ఎందుకంటే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ నేను పూర్తిగా రాజకీయాలకి అయితే దూరంగా ఉండబోతున్నాను. ఇంకా ఏ రాజకీయ పార్టీలో చేరను. నా లైఫ్ టైం ఎవరైతే ఆయన జీవితకాలం ఉందో ఆయన చనిపోయేంత వరకు ఏ రాజకీయ పార్టీలో చేరడం కానీ, లేకుంటే ఒక రాజకీయ పార్టీకి మద్దతుగా తెలపడం కానీ చెప్పనైతే ఆయనైతే ఒక సంచలనం ప్రెస్ మీట్ అయితే పెట్టడం చూసాం. తెలుసు మనకి రీసెంట్గానే ఆయన మీద కేసులు అయితే చాలా కేసులు అయితే ఆయన మీద రావడం చూసాం. ఎందుకంటే ఆహ్, పవన్ కళ్యాణ్ భార్య గురించి, ఆయన గురించి ఆహ్, పుల్లకి చీర కట్టిన అనే మాటలు కొన్ని దారుణమైన మాటలు అయితే మాట్లాడడం చూసాం పవన్ కళ్యాణ్ గురించి. అలానే లోకేష్ గురించి దారుణమైన మాటలు, అలానే ప చంద్రబాబు గురించి దారుణమైన మాటలు మాట్లాడడం చూసాం. ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు ఏదైతే సడన్గా మొత్తం చేంజ్ అయిపోయిందో వైసీపీ పదకొండు సీట్లకే పరిమితం కావడము, ఆ తర్వాత వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా అసెంబ్లీలో రాకపోవడము, ఇలాంటి పరిస్థితుల్లో అలానే సోషల్ మీడియాలో ఎవరైతే దారుణమైన మాటలు మాట్లాడారో ఒక రక ఒక పక్కన శ్రీ శ్రీ శ్రీరెడ్డి కావచ్చు, ఆర్జీవి కావచ్చు, ఇంకా చాలామంది సినీ యాక్టర్లు ఎవరైతే కొంతమంది కామెంట్ చేశారో, ఇంకా ఆలీ గారు అయితే ముందే తప్పుకున్నారు, పక్కన పక్కకైతే తప్పుకున్నారు. ఆయన కూడా కొన్ని సీట్లు అయితే అంటే ఒక సీట్ అయితే ఆశించారు, అలానే ఎమ్మెల్సీ లాంటివి. కానీ ఆయనకు అలాంటి ఎలాంటి పదవులు దక్కకపోతే ముందుగానే ఆయన తప్పుకున్నారు. ఆ తర్వాత అదే కోవలోకి శ్రీరెడ్డి కూడా నేను ఇంకా జీవితాంతం కూడా ఎప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడను, అలానే ఎవరిని విమర్శించను, ఒకవేళ ఫ్యూచర్లో వైసీపీ గెలిచినా సరే నేనైతే మళ్ళీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండనైతే అనేది ఆమె అయితే చెప్పడం చూసాం. ఇలా అందరూ చెప్పుకున్న ప్రయత్నంలో పోసాని మురళీకృష్ణ గారు కూడా నిన్నైతే ప్రెస్ మీట్ పెట్టి ఇంకా నేను కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఏ పార్టీకి మద్దతు ఇవ్వనైతే చెప్పాడు. అలానే నేనైతే ఏ మంచి మంచి నాయకుల్ని నేను గౌరవించాను, మంచి విషయాలు వారి గురించి చెప్పాను తప్ప ఎవరైతే చెడ్డ నాయకులు ఉంటారో, ఎవరైతే అంటే సొసైటీలో ఎవరైతే మంచిగా తిరుగుతున్నారో, మంచిగా ఉండట్లేదో వాళ్ళ గురించి నేను చెడుగా చెప్పాను తప్ప ఎవరిని నేనైతే కించపరచలేదు అయితే ఆయన అయితే సమర్థించుకునే ప్రయత్నం అయితే చేశాడు. సరే, ఏదైనా ఇప్పటివరకైతే వైసీపీకి ఎవరైతే సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉండి సబ్జెక్ట్ కొంచెం గట్టిగా మాట్లాడే ఆవేశంగా పోసాని మురళీకృష్ణ ఆవేశంగా మాట్లాడతాడు కానీ సబ్జెక్ట్లో అయితే గ్రిప్ అయితే ఉంది. సబ్జెక్ట్ మంచిగా పట్టుకొని మంచి విషయాన్ని అయితే నేరేట్ చేస్తూ ఉంటాడు. ఒక విషయం గురించి ఆయన కూడా పవర్ పాయింట్లో ఎన్నో ఇవ్వడం చూసాం మనమైతే. పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు గురించి చాలా పెద్ద పెద్ద పవర్ ప్లాంట్లు, చాలా లెంతీ పవర్ పాయింట్లు కూడా మనం ఇవ్వడం చూసాం. కానీ ఇప్పుడు సడన్గా ఏంటంటే వైసీపీ ఫ్యూచర్లో అసలుకి గెలుస్తుందో లేదో తెలియని పరిస్థితుల్లో అందరూ అయోమయంలో పడి ఒక పక్క శ్రీరెడ్డి సోషల్ మీడియాకి దూరంగా ఉంటే ఈయన కూడా ఇప్పుడు రాజకీయాలే పూర్తిగా దూరంగా ఉంటున్నానైతే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం చూసాం. చూద్దాం మరి ఫ్యూచర్లో మరి ఇంకా సినిమాలే చేసుకుంటానని చెప్తున్నారు. ఇప్పటికైనా సినిమా అవకాశాలు వస్తాయేమో చూద్దాం. ఎందుకంటే వైసీపీకి ఆయన మద్దతు ఇచ్చిన కాడి నుంచి అయితే సినిమా అవకాశాలు తగ్గిపోయినాయి. అంతకుముందు చాలా బిజీగా ఉండేవాడు, ఆయన ప్రతి సినిమాలో కనిపించేవాడు. ఇప్పుడైతే అసలు పూర్తిగా సినిమాలో కనుమరుగైపోయాడు. ఎందుకంటే డైరెక్టర్లు కూడా ఎక్కువ మంది టీడీపీకి సంబంధించిన వాళ్ళు, లేకుంటే ప్రొడ్యూసర్లు కావచ్చు, చాలామంది ఎక్కువ టీడీపీకి మద్దతుదారులు ఎక్కువ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో పోసాని మురళీకృష్ణకి అయితే అవకాశాలు ఇవ్వలేదు. టీవీ సీరియల్స్ అయ్యే చేసుకున్నట్టయితే తెలుస్తుంది. అంతకుమించి ఇంక ఆయన పెద్దగా అంత అంతకుముందు చాలా రైటర్గా కావచ్చు, లేకుంటే యాక్టర్ కావచ్చు, చాలా బిజీగా ఉన్నాడు. ఇప్పుడైతే ఎన్ని అవకాశాలు అయితే పోవడం చూసాం. చూద్దాం మరి మళ్ళీ ఇప్పుడు అయితే రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు ఉంటున్నా అంటున్నాడు. మరి ప్రస్తుతం మరి ఏమైనా సినిమా అవకాశాలు వస్తాయని చూడాలి. ఎందుకంటే మనకు తెలిసిందే, ప్రజారాజ్యంలో మొట్టమొదటిసారి ఆయన అయితే పోటీ చేయడం చూసాం చిలకలూరుపేట నుంచి. అక్కడైతే ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీ జగన్మోహన్ రెడ్డి నచ్చి ఆయన అయితే ఆయన అక్కడ దానికోసం పనిచేయడం చూసాం. కానీ ఇప్పుడైతే ఏదైతే ఆయన ఏమైనా కేసులు ఏదైతే పెడుతున్నారో వాటిని తట్టుకోలేక, లేకుంటే ఎవరైతే ఇప్పుడున్న కూటమి కార్యకర్తలు ఆయన మీద విపరీతంగా ట్రోల్ చేస్తున్నారో దాన్ని తట్టుకోలేకైతే ఆయన అయితే రాజకీయాల నుంచి సన్యాసం అయితే తీసుకున్నారు. చూద్దాం మరి ఫ్యూచర్లో మాట మీద నిలబడతాడా, లేకుంటే మళ్ళీ ఫ్యూచర్లో ఆయన ఎప్పుడైనా మాట మారుస్తాడు. ఒక్కొక్క మాట ఒక్కొక్క రోజులా ఉంటుంది. చూద్దాం మరి. ప్రస్తుతం అయితే ఆయన అయితే రాజకీయాలకి పూర్తిగా నేను దూరంగా ఉంటున్నానైతే ఒక మాట అయితే ప్రకటించారు. ఫ్యూచర్లో మరి చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి, ఎందుకంటే సోషల్ మీడియాలో కొంచెం సబ్జెక్టుగా మంచిగా మాట్లాడే వ్యక్తి నాకు పోసాని కృష్ణమురళి కనిపిస్తాడు. కరెక్ట్గా పాయింట్లు తీసుకుని వస్తాడు, కానీ ఆవేశంగా మాట్లాడతాడు. ఎప్పుడన్నా టంగ్ స్లిప్ అవుతూ ఉంటాడు, బూతులు వస్తాయి ఆయనకి. అది కొంచెం కంట్రోల్ చేసుకుంటే రాజకీయంలో ఆయన సక్సెస్ అవ్వచ్చు. కానీ ఆవేశపరుడు, బూతులు అయితే విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి బూతులు తిట్టే మనం అనుకున్నాం కదా, మనం బూతులు తిట్టడం కాదు, సబ్జెక్ట్ మాట్లాడాలి, పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి, విమర్శ కరెక్ట్గా చేయాలనేది మనం మాట్లాడుకున్నాం. విమర్శ కరెక్ట్గా చేస్తాడు, కానీ కొంచెం ఆవేశంలో బూతులు అయితే వస్తుంటాయి. అదే అతనికి మైనస్ అయింది, అదే ఇప్పుడు శాపంగా మారింది, రాజకీయాలకి దూరం చేసింది.